మీ ఇంటి స్థలం ఇప్పటికీ మీ పేరు మీద చట్టబద్ధంగా నమోదు కాలేదా? రేపు లోన్ కావాలంటే లేదా మీ పిల్లలకి ఈ స్థలం ఇవ్వాలంటే డాక్యుమెంట్లు లేవని ఇబ్బంది పడుతున్నారా?
Through the stillness, clouds drift high,
అలాంటి ప్రతి గ్రామ నివాసికి ప్రభుత్వం తీసుకొచ్చిన పథకమే స్వామిత్వ పథకం రెండు వేల ఇరవై ఐదు ఒక పెద్ద పరిష్కారం.
thoughts like breezes whisper by. Endless waves of a calm blue sky,
నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో మనం స్వామిత్వ పథకం అంటే ఏమిటి,
where dreams take wings and learn to fly.
ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఈ పథకం వలన ప్రజలకు ఎలాంటి లాభాలు వస్తాయి, అదేవిధంగా డ్రోన్ సర్వే ఎలా జరుగుతుంది,
Gentle of times and each shadow finds its quiet space.
మనం ఏం చేయాలి అన్న విషయాలను చాలా సులభంగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి.
Of light attendant
స్వామిత్వ అంటే survey of villages and mapping with improvised technology in village areas. అంటే స్వామిత్వ అనేది భారత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ప్రారంభించిన ఒక జాతీయ స్థాయి పథకం. దీని ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లోని ఆస్తులకు స్పష్టమైన యాజమాన్య హక్కులు కల్పించడం మరియు భూ సంబంధిత వివాదాలను తగ్గించడం. సాధారణంగా గ్రామాల్లో చాలా ఇళ్లకు ఇప్పటి వరకు పక్కా భూమి డాక్యుమెంట్ ఉండదు. తాతల కాలం నుంచి ఇల్లు ఉంటుంది, కానీ రికార్డుల్లో మాత్రం ఆ స్థలం ఎవరి పేరు మీదో స్పష్టంగా ఉండదు. దీనివల్ల భూ వివాదాలు వస్తాయి, బ్యాంకు లోన్ రాదు, ప్రభుత్వ పథకాల లాభం కూడా సరిగా అందదు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా ప్రభుత్వం ప్రారంభించినదే స్వామిత్వ పథకం. ఈ పథకం ద్వారా గ్రామాల్లోని ఇళ్ల స్థలాలను, దుకాణాలను డ్రోన్ ద్వారా సర్వే చేసి ప్రతి ఇంటికి చట్టబద్ధమైన భూమి హక్కుల పత్రం ఇస్తారు. దీన్నే ప్రాపర్టీ కార్డ్ అంటారు. ఇప్పుడు చాలామందికి వచ్చే ప్రశ్న, ఈ పథకం నాకు వర్తిస్తుందా? అవును, గ్రామాల్లో నివసిస్తున్న వారికి, పంచాయతీ పరిధిలో ఉన్న ఇళ్లకు, స్థలాలకు, ఇంటి స్థలం ఉన్న కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుంది. కానీ ఈ పథకం పట్టణాల్లోని ఇళ్లకు, అపార్ట్మెంట్లకు, ప్రభుత్వ భూములపై ఉన్న ఇళ్లకు వర్తించదు. ఈ పథకం పూర్తిగా గ్రామాల కోసం మాత్రమే, పట్టణాలకు కాదు.
స్వామిత్వ పథకం వల్ల గ్రామ ప్రజలకు చాలా పెద్ద లాభాలు ఉన్నాయి. మొదటిది, మీ ఇంటి స్థలానికి చట్టబద్ధమైన హక్కు పత్రం వస్తుంది. రెండవది, ఆ పత్రంతో మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మూడవది, భూ వివాదాలు తగ్గుతాయి, ఎందుకంటే సరిహద్దులు స్పష్టంగా ఉంటాయి. నాలుగవది, మీ ఆస్తి విలువ పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే రేపు మీ పిల్లలకు భవిష్యత్తులో ఈ స్థలం ఎలాంటి సమస్య లేకుండా చట్టబద్ధంగా దక్కుతుంది. ఈ పథకంలో ముఖ్యమైన భాగం డ్రోన్ సర్వే. ప్రతి ఇంటి స్థలము లేదా ఇంటిని ముగ్గు ద్వారా మార్కింగ్ చేస్తారు. ఈ మార్కింగ్ చేసిన ప్రతి ఇంటిని లేదా స్థలాన్ని ప్రభుత్వం డ్రోన్లను ఉపయోగించి గ్రామం మొత్తం పైనుంచి మ్యాపింగ్ చేస్తుంది. ప్రతి ఇంటి స్థలాన్ని లేదా ఇంటిని కొలిచి ఎవరి స్థలం ఎక్కడ ఉందో సరిహద్దులు స్పష్టంగా గుర్తిస్తారు. ఈ సమాచారం మొత్తం ప్రభుత్వ రికార్డుల్లో నమోదు చేస్తారు. ఆ తర్వాత మీ ఇంటి స్థలానికి అధికారిక భూమి హక్కుల పత్రం అంటే ప్రాపర్టీ కార్డ్ ఇష్యూ చేస్తారు. ఇప్పుడు మనం ప్రాపర్టీ కార్డులో ఏమేమి వివరాలు ఉంటాయో తెలుసుకుందాం. ప్రాపర్టీ కార్డ్ నంబర్ అంటే ప్రతి ఆస్తికి ప్రత్యేకంగా ఒక గుర్తింపు నంబర్ ఉంటుంది. అదేవిధంగా యజమాని పేరు, వాళ్ళ తండ్రి పేరు, డ్రోన్ ద్వారా సర్వే చేసిన నంబరు, ఆ స్థలం యొక్క పొడవు, వెడల్పు మరియు మొత్తం విస్తీర్ణం, అదేవిధంగా ఆ స్థలం యొక్క హద్దులు, అదేవిధంగా డ్రోన్ ద్వారా రూపొందించిన మ్యాప్, చివరిగా క్యూఆర్ కోడ్ అంటే మీ ఆస్తిని స్కాన్ చేయడానికి. ఇది డిజిటల్ రూపంలో ఉంటుంది. దీనిని స్కాన్ చేస్తే మీ ఆస్తి వివరాలు వస్తాయి. ఈ పథకంలో ప్రజలు చేయాల్సింది ఏమిటంటే చాలా సులభం. మీ గ్రామంలో డ్రోన్ సర్వే జరుగుతున్నప్పుడు సహకరించాలి, సరైన సమాచారం ఇవ్వాలి, ఎలాంటి మధ్యవర్తులకు డబ్బులు ఇవ్వకండి. అదేవిధంగా ఏమైనా సందేహాలుంటే మీ గ్రామ సచివాలయం లేదా పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించండి. ఈ వీడియోలో చెప్పిన సమాచారం మీకు లేదా మీ గ్రామంలోని వారికి ఉపయోగపడితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ పథకం గురించి మీకు ఎలాంటి సందేహాలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలపై తాజా సమాచారం కోసం మా ఛానల్ని Subscribe చేయండి. ధన్యవాదాలు.